అయితే ఇప్పుడు మేము చేసుకునేది ఒకటే, వాళ్ళు కొంతమంది అయితే నాతో ఒక పది మంది నీకు తెలుసు కూడా మేము కూర్చున్నది గ్యాంగ్ అంతా, వాళ్ళు ఏమంటారంటే అన్న ఏం లేదన్నా ఇప్పుడు ఉన్నదానిలో మాత్రము మాకు తెలిసిన దాని లోపల మురళీగౌడు పేరు వినబడుతుంది కాబట్టి మురళీగౌడును ఆయన టికెట్ సాధించుకొని రమ్మని చెప్పు, సాధించుకొని వచ్చిన తర్వాత అసెంబ్లీకి పంపించే బాధ్యత మాది అన్న పదానికి వచ్చింది కొంతమంది. అయితే దీన్ని మనము అధిష్టాన వర్గానికి తీసుకుపోవాలని చెప్పేసి కూడా ఎంతో మన ప్రయత్నాలు జరుగుతున్నాయి ఈ విషయం. కొంతమంది పర్రాని వాళ్ళు అంటారు, అరే ఉన్నది భయ్ ఎట్లా భయ్ అది కాదు ఇది కాదు అని చెప్పేసి అని. కొంతమంది అన్న డబ్బుతోటి కూడుకున్న వ్యవహారం ఇది, పైసలు ఎవరు ఇస్తే వాళ్ళకే టికెట్ ఇస్తారు అధిష్టాన వర్గం అని కొంతమంది. ఆ విషయం అంతా వాళ్ళు చూసుకుంటారు, మనం కాదు చూసుకునేది. అదంతా మొత్తం నిలబడే క్యాండిడేటు అధిష్టాన వర్గం వాళ్ళు చూసుకుంటారు. ఒకవేళ కనుక మురళీగౌడ అన్నకే కనుక టికెట్ కనుక వచ్చిందంటే మాత్రం ప్రజల లోపల మాత్రం మంచి సానుభూతి ఉంటుంది. ఇది అధిష్టాన వర్గానికి ఇక్కడ కాదు, నేను ఎక్కడ చెప్పమన్నా చెప్తా నేను ఈ విషయం. టికెట్ ఇచ్చిందంటే ఈ అసెంబ్లీ జూబ్లీహిల్స్ నియోజకవర్గానికి కాంగ్రెస్ టికెట్ సాధించుకున్నట్టే, ఒక ఎమ్మెల్యే అసెంబ్లీకి పోయినట్టే, మెజార్టీ పెరిగినట్టే. మా ప్రిపరేషన్ అవుతుంది. అది మురళీగౌడ దాంట్లో ద్వారా పోయిందనంటే కంపల్సరీ ఆడ ఏం అడిగినా కూడా దానికి సమాధానం చెప్పే రీతిలో ఉన్నాం మేము.
అంటే మురళి గౌడ్ కాకుండా మీరు కాంగ్రెస్ పార్టీ నాయకులు, జూబ్లీహిల్స్ నాయకులు, మీరు సపరేట్గా పోయి కలిసే ఆలోచన ఏమైనా చేస్తున్నారా? అట్లా కలిసే అవకాశం ఉందా?
అంటే మాకు ఆ పరిచయాలు లేవు. మురళీగౌడ అన్నను టికెట్ తెచ్చుకోమను నెంబర్ వన్. కష్టపడి కార్యకర్తలందరూ ఓట్లు వేయించేసి అసెంబ్లీ పంపించే బాధ్యత మాది.